హాయ్ ఫ్రెండ్, నేను మీ చోట్కూర్ గంధి ప్రభులింగంను. ముందుగా నా ఫ్యాన్స్కు, నా ఫ్యాన్స్ కుటుంబాలకు సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుసు కదా, నన్ను ఖచ్చితంగా బిగ్ బాస్ తోలియాలి. బిగ్ బాస్ ఎందుకు పోవాలి నేనంటే, నాకు ఒకటి ప్లాట్ఫారం కావాలి, అది మీరే ఏర్పాటు చేయాలి. నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను సచ్చే వరకల్లా ఖచ్చితంగా బిగ్ బాస్కు పోవాలని నా కోరిక, సేవ చేయాలని కోరిక. కొందరు అనుకుంటారు ఎంట ఈ వీడియోలు చూసి ఏమనుకుంటారు అంటే, ఏ ఈయనేమి పోతాడు, ఈయన ఓడు చేయడు అంటారు. నాకు ఒక చిన్న చిన్న కిరాణా షాప్ ఉంది, ఒకరికి నేను పడతా, ఒకరికి పడనుకో, ఒకరికి ఉద్దరియా ఉద్దరియకపోతే ఈయనేం పోతాడు అది ఇది అని మాట్లాడుతున్నారు అన్న. దయచేసి అవన్నీ తీయకండి. దయచేసి మీరు నన్ను తిట్టిన వాళ్ళు కానీ, నన్ను ప్రోత్సహించిన వాళ్ళు కానీ, నా ఫ్యాన్స్ కానీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం. అందరు నా వాళ్ళే, దయచేసి ఏం అనుకోవద్దు. ఈ వీడియో కమేడియన్ కానీ, హీరోలు కానీ, గుండా కానీ దయచేసి మీ వరకు వస్తే ఈ బిగ్ బాస్ ఓక మొదలైన సరే సినిమాల్లో కానీ సీరియల్లో కానీ ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి పిలిపియగలరు. నాకు పదివేల రూపాయలు వస్తే అప్పుడే ఐదు వేల రూపాయలు నేను వృద్ధులాశ్రమానికి ఇచ్చేస్తా. బిగ్ బాస్ పోతే మాత్రం ఒట్టే చెప్తున్నా, ఒట్టేసి ఒక మాట ఏ ఒకటి ఒక మాట చేయ. సినిమాల డైలాగ్ కాదు, నిజంగా చోట్కూరు గంధి ప్రభులింగంది. కప్పు నాకు ఎన్ని రూపాయలు ఎన్ని లక్షలు రాని వృద్ధులాశ్రమంకు ఈ చోట్కూరు గంధి ప్రభులింగం చెప్తుండు. మీ అందరి ఆశీర్వాదం నా పైన ఉండాలి, మీరందరూ బాగుండాలి, మీ ఆశీర్వాదం నా పైన ఉండాలి. జై హింద్. నాగార్జున సార్ తప్పకుండా నైన్ సీజన్ తీసుకుంటారని కోరుకుంటున్నా. నా ఫ్యాన్స్ అందరూ నీ వరకు షేర్, లైక్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నా. దయచేసి నా వాళ్ళే అందరూ నా గురించి ఏమనుకోకండి. జై హింద్.